హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, దివ్యాంగులకు ఏడు వరాలు ప్రకటించిన ముఖ్యమంత్రి. ఇక దివ్యాంగులకు మంచి రోజులు, సంతోషంలో దివ్యాంగులు. పూర్తి వివరాలు. దివ్యాంగులు ఎక్కడ ఉంటే అక్కడికే పెన్షన్. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీకు అందిస్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఈ దివ్యాంగుల పెన్షనే కాకుండా ఇతర కేటగిరీలకు సంబంధించిన పెన్షన్లు కూడా పెంచారు కదా అండి. అయితే ఏపీలో మహిళలకు ఉచిత ప్రయాణం ఇంతకు ముందే స్టార్ట్ చేశారు కదండి రీసెంట్గా. అయితే ఇప్పుడు దివ్యాంగులకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏర్పాటు చేస్తున్నారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటన అయితే చేశారు. వాటితో పాటుగా ఏడు వరాలు కూడా దివ్యాంగులకు అయితే ఇచ్చారండి. ఆ ఏడు వరాలు ఏంటి, దివ్యాంగులకు ఇచ్చిన ఏడు వరాలు ఏంటో చూద్దాము. ఈ ఉచిత బస్సు ప్రయాణంతో పాటు దివ్యాంగులకు ఏడు వరాలు ఏంటి అనేది చూద్దామండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంతో రెండు లక్షల మంది దివ్యాంగులకు మేలు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, డీలక్స్ సర్వీసుల్లో ఇకపై ఫ్రీ. చూశారు కదా, ఇంత మంచి ఫెసిలిటీ ఇచ్చారండి దివ్యాంగులకైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు. దానికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు అయితే చదువుదాము. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, డీలక్స్ సర్వీసుల్లో ఇకపై ఫ్రీ. దివ్యాంగులకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పిస్తామని సీఎం చంద్రబాబును ప్రకటించినందున రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల మందికి మేలు చేకూరనుంది. ఇప్పటి వరకు వీరంతా టికెట్టు ఛార్జీతో యాభై శాతం రాయితీ పొందుతున్నారు. త్వరలో వీరికి పూర్తిగా ఉచితంగా ప్రయాణించే సదుపాయం కలగనుంది. ఈ హామీ అమలు చేసేందుకు దివ్యాంగుల పాసులు పొందిన వారు ఎందరు, రాయితీ రూపంలో ఆర్టీసీకి ఎంత మొత్తం చెల్లించాలి తదితర వివరాలు తెలియజేయాలంటూ ప్రభుత్వం సూచించడంతో ఆర్టీసీ అధికారులు లెక్కలు సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం దివ్యాంగులకు ఆర్టీసీ నాలుగు రకాల పాసులు జారీ చేస్తోంది. నలభై శాతం శారీరక వైకల్యం, వంద శాతం వినిపించకపోవడం, వంద శాతం అంధత్వం, అరవై తొమ్మిది కంటే తక్కువ ఐక్యూతో మానసిక వైకల్యం ఉంటే వారికి ఆర్టీసీ పాసులు ఇస్తోంది. వీరికి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్, అల్ట్రా డీలక్స్ సర్వీసుల్లో యాభై శాతం ఛార్జీ వసూలు చేస్తోంది. మిగిలిన సగం రాయితీగా ఇస్తోంది. విశాఖపట్నం, విజయవాడలోని సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఛార్జీలేమీ లేకుండా ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కల్పిస్తోంది. మొత్తంగా రెండు లక్షల దివ్యాంగుల పాసులకు రాయితీ రూపంలో ఆర్టీసీ ఏటా నూట నూట ఎనభై ఎనిమిది కోట్ల మేరకు భారం భరిస్తుంది. వీరిలో ముప్పై నుంచి నలభై శాతం మహిళలు ఉంటారు. వీరికి ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వచ్చింది. ఇప్పుడు దివ్యాంగులైన మగవారికి ఉచిత బస్సు ప్రయాణం సదుపాయం కలగనుంది. రాష్ట్రంలో వికలాంగుల పింఛన్లు పొందుతున్నవారు ఏడు పాయింట్ అరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. మరో ఇరవై నాలుగు వేల మంది పూర్తిగా మంచానికి, వీల్ చైర్కి పరిమితమై పింఛన్ పొందుతున్నారు. అయితే ఏటా సగటున రెండు లక్షల మంది మాత్రమే ఆర్టీసీలో దివ్యాంగుల పాసులు పొందుతున్నారు. ఉచిత బస్సు పథకం వల్ల ఈ పాసుల సంఖ్య కొంత పెరగొచ్చని అధికారులు భావిస్తున్నారు. ఈ ఒక్క పథకమే కాదండి, మిగిలినవి ఆరు కూడా వాళ్ళకి ఇంకా ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అయితే ఇచ్చారు. అంటే వాళ్ళకి స్పెషల్గా హాస్టల్స్ కానీ, చదువుకునే పిల్లలకి హాస్టల్స్ కానీ, ఇంకా క్రీడల్లో కానీ, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ లోన్స్ ఇస్తున్నారు కదా, వాటికి సంబంధించిన లోన్లు వీళ్ళకి కూడా స్పెషల్ కేటగిరీగా వీళ్ళకి కూడా లోన్ శాంక్షన్ చేస్తారంట. ఇలాగా ఆరు పథకాలు అయితే వాళ్ళకి యాడ్ చేస్తూ ఆరు వరాలు అయితే వీటితో పాటు, అంటే ఉచిత బస్సు ప్రయాణంతో పాటు దివ్యాంగుల మగవారికి ఆడవారికి కలిపి ఇంకా మిగిలిన ఆరు ఫెసిలిటీస్ కూడా యాడ్ చేశారండి. మొత్తం ఏడు వరాలు అయితే చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా ప్రకటించారు దివ్యాంగులకి. దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా ఈ వరాలు అయితే వారికి ఇచ్చారండి. సో ఏపీలో దివ్యాంగుల్లో మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఇక నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఏర్పాటు చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతోటి టికెట్ అయితే తీసుకుంటున్నారు కదా దివ్యాంగుల్లో మగవారు. లేడీస్కి ఆల్రెడీ ఫ్రీ బస్ ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు మగవారిలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ తీసేసి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ టికెట్ తోటి ప్రయాణం చేసేలాగా ఫెసిలిటీ ఇవ్వబోతున్నారు. వీటితో పాటు దివ్యాంగుల పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో, అంటే స్కూళ్ళల్లో చదివేవారు కానీ ఉద్యోగాలు చేసేవారు కానీ వారందరికీ కూడా ఒకవేళ పెన్షన్స్ తీసుకునే అందుబాటులో లేకపోతే వారి వద్దకే పెన్షన్ అందుబాటు చేసేలాగా ఏర్పాట్లు అయితే చేశారు కదా. ఎక్కడ ఉంటే దివ్యాంగులు అక్కడికి వెళ్ళి పెన్షన్ ఇచ్చేలాగా సచివాలయ సిబ్బందికి ఆర్డర్స్ అయితే పాస్ చేశారు. ఇది దివ్యాంగులకే వర్తిస్తుందండి. వాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ పెన్షన్ అనేది వాళ్ళ వద్దకే తీసుకెళ్ళి ఇచ్చేలాగా చంద్రబాబు నాయుడు గారు ఆర్డర్స్ అయితే ఇచ్చారు. సో ఇదండి ఏపీలో చంద్రబాబు నాయుడు గారు దివ్యాంగులకు ఇచ్చిన ఏడు వారాల్లో ఒకటి ముఖ్యమైనది ఉచిత బస్సు ప్రయాణం మగవారికి. వీటితో పాటు ఇంకా మిగతా ఆరు ఫెసిలిటీస్ కూడా ఇచ్చారు. సో ఇలా ఉండాలండి ప్రభుత్వం అంటే, అందరినీ అన్ని కేటగిరీల వాళ్ళకి న్యాయం జరిగేలా చేయాలి. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా మేము ఓట్లు వేసినందుకు న్యాయం జరిగిందని చాలా సంతోషించే విధంగా ఉండాలి. అంతేకాని వీళ్ళకి ఓట్లేసి ఎందుకు గెలిపించాంరా బాబు అనే విధంగా ఉండకూడదు. ఎప్పుడైనా సరే మళ్ళీ మళ్ళీ గెలిపించుకోవాలి, ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ తెచ్చుకోవాలి అనే విధంగా ప్రభుత్వాలు ముందుకొచ్చి ఇలాగ న్యాయం జరిగించాలి. అలా న్యాయం జరిగితేనే మళ్ళీ మళ్ళీ అదే ప్రభుత్వాన్ని కోరుకొని మరీ ఓట్లయితే వేస్తారు. సో అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఇది తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ప్రజలకు ఎప్పుడు న్యాయం చేస్తారో ఆ ప్రభుత్వాన్ని ప్రజలు ఎప్పటికీ మర్చిపోరు. న్యాయం చేసిన ప్రభుత్వాన్ని గుండెల్లో పెట్టుకుంటారు ప్రజలు ఎప్పటికీ కూడా. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇలాగ మీరు షేర్ చేస్తే ఇలాంటి కార్యక్రమాలు ఫలానా రాష్ట్ర ముఖ్యమంత్రి ఇంత న్యాయం చేస్తున్నాడు ప్రజలకి అని ఇంకొకరికి ఇన్స్పైరింగ్గా ఉండేటట్లు అధికారులందరికీ కూడా చేరేలాగా అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.